ఫ్రెండ్స్ వాకర్స్ ట్రెజరర్ మాగంటి ప్రసాద్ వారి బావగారు కీర్తిశేషులు గడ్డం శివరామయ్య ప్రధమ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జీజీహెచ్ హాస్పిటల్లో ఉన్న అటెండెంట్ల 300 మందికి శ్రీ సత్యసాయి ఆశ్రమం వద్ద అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భార్య గడ్డం సుజాత, కుమారులు గడ్డం యశ్వంత్ కుమార్ దాతలుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాగంటి ప్రసాద్, నలబోలు బలరామయ్య నాయుడు, బెల్లం చెంచయ్య నాయుడు, గడ్డిపాటి మురళి పాల్గొని కీర్తిశేషులు గడ్డం శివరామయ్య పేరు మీద సత్యసాయి ఆశ్రమంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాత్మా బ్రహ్మణాహుతం బ్రహ్మై.
లుంగి దించేసేయి నాయన. అమ్మా భోజనం చేయడం ఆపనని చెప్పినట్టు చెప్పండి బాబు, మీరు కూడా కాస్త గట్టిగా
జరుగు పెద్ద ఆయన అవతల జరుగు.
జాగ్రత్తగా కూర్చోండి.
కర్రీ వేస్తాను, అవతల పక్క పోయి పెట్టుకోమ్మా.
అయ్యా పెద్దాయన.
అవతల వెనక.
డాక్టర్ కూడా కూర్చోండి, కాళ్ళు లోపల పెట్టి కుర్చీలు ముందు జరుపుకోండి.
చూశాను, అడిగా. బాగుందా? నడసద్దులే మేడం. మళ్ళా కొట్టులో రసము మజ్జిగ ఉన్నాయి, అందరికి కావాలా? ఆలోచన చేసుకోండి, అర్థం చేసుకోవాలి.
నేను బాగా హైదరాబాద్ పంపించాలి.
హైదరాబాద్ అమెరికా నుంచి వచ్చాము.
మాట్లాడతాను.
నువ్వు మా పక్క పోయి పెట్టుకోండి అన్నం కర్రీ వేసుకుంటాను అన్నాను, కట్టి వెళ్ళిపోండి.
హలోమ్మా.
కర్రీ వేసినాక ఆ పక్క పోయి అన్నం
రావాలి, ఎటు తిరుగు రావాలి. అట్టెక్కడికి? అమ్మా, అక్కడ
ఈ పక్క రండి.
రావాలి.
ఈరోజు మా బావగారైన శివరామయ్య గారి ప్రథమ వర్ధంతి సందర్భముగా ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్ నందు శ్రీ సత్యసాయిబాబా గారి మందిరంలో పేషెంట్ల యొక్క అటెండర్స్కి అన్నదాన క్రియను చేస్తున్నాము. ఆయన ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాము.
మా ఫ్రెండ్స్ వాకర్స్ ప్రెసిడెంట్ అయినటువంటి మాగంటి ప్రసాద్ ప్రెసిడెంటు, ఆయన బావగారైన గడ్డం శివరామయ్య గారి ప్రథమ వర్ధంతి సందర్భముగా ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న సత్యసాయి ట్రస్ట్ నందు ఇక్కడ పేషెంట్ల దగ్గర అటెండర్లుగా ఉన్న వారికి సుమారు 150 నుంచి 200 మంది వరకు ఈరోజు ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ ట్రస్ట్లో
మేము నెలకి 4-5 సార్లు వస్తుంటాము. బాగా చక్కగా దీన్ని నిర్వహిస్తున్నారు. డాక్టర్ మన సురేష్ గారు, మన రాజేశ్వరమ్మ గారు, సేనయ్య గారు, వీరంతా కూడా స్వయంగా ఇక్కడ పర్యవేక్షించి వీరందరికీ కూడా ఓపికగా విసుక్కోకుండా వచ్చిన అటెండర్లందరికీ కూడా వచ్చేదే పేదవారు కాబట్టి వారికి ఈరోజు అన్నప్రసాదం ప్రతిరోజు దాతలు ఉన్నా లేకపోయినా 365 రోజులు ఇక్కడ ఈ కార్యక్రమం సత్యసేవా ట్రస్ట్ నందు సురేష్ బాబు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈరోజు మా ప్రసాద్ బావగారైనటువంటి గడ్డం శివరామయ్య ఆయన ప్రథమ వర్ధంతి సందర్భముగా వారి శ్రీమతి గడ్డం సుజాత, కుమారుడు గడ్డం యశ్వంత్ కుమారు ఈ భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శివరామయ్య గారి ఆత్మకి శాంతి కలగాలని మేము ఘనమైన నివాళి ఆయనకి అర్పిస్తున్నాం ప్రథమ వర్ధంతి సందర్భంగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.